Welcome to Ruchify. ఈ వీడియోలో నేను పిల్లలకు స్నాక్ బాక్స్ రెసిపీని చూపిస్తున్నాను. దీనికి గాను రెండు రెండు కప్పుల ఇడ్లీ పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు తరుగు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే క్యారెట్ తురుముని, కొత్తిమీర తురుముని వేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తురుము కొద్దిగా ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గుంత పొంగనాల ప్లేట్ని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే వేడివేడిగా గుంత పొంగనాలు అనేవి రెడీ అవుతాయి. పిల్లలకు ఇవి స్నాక్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి. వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు పుట్నాలతో చేసిన చట్నీతో సర్వ్ చేస్తున్నాను. రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.